Hi hello everyone, good morning. నేను మీ Revathi Ram. టుడే మా పూజ గదిలో ఎలా పూజ చేస్తామో చూసేయండి. మా ఇంట్లో ఇలా ఈశ్వరుడు, నంది, గోమాత, వినాయకుడు అండ్ సాయిబాబా, సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వాళ్ళ ప్రతిమలు ఉన్నాయి. మేము డైలీ ఇలా వాటర్తో క్లీన్ చేసుకుంటాము. ఒక్కొక్క రోజు పాలు అలాగే గంధం తీసి అభిషేకం కూడా చేస్తాము. ఫస్ట్ ఇలా వాటర్ వేసుకుని తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటాం. వాళ్ళకి పెట్టిండే పసుపు కుంకాలు నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఇలా తీసుకొని దానికి ఉండే మొత్తం ఓవరాల్గా అంతా క్లీన్ చేసుకొని కొంచెం బాగా వాటర్ పోసుకుంటాం. ఇలా బాగా వాటర్ వేసుకున్నాక క్లీన్ చేసుకుని దేవుళ్ళకి, నాకైతే ఏమీ అంత ఎక్కువ మంత్రాలు ఏం రావండి, మా ఆయన అయితే బాగా చదువుతారు. నేను ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేస్తానండి. ఇది విభూతి దేవునికి పెట్టడానికి. చూడండి నేను ఎలా పెడతాను. ఇలా ఒక స్టిక్ తీసుకొని కడ్డీది దాంతో ఇలా తీసుకుంటాను, ఇలా అప్లై చేస్తా. తర్వాత మిడిల్ దీని భస్మంతో ఒక చిన్న డాట్ పెట్టి దాని మీద కుంకుమ పెడతా. తర్వాత కొంచెం ఫ్రంట్లోన కింద పాదాల దగ్గర కూడా పెడతాను కుంకుమ. ఇలా పెట్టుకున్నాక చూసేయండి, బాగున్నాడా మా శివయ్య?
తర్వాత యథావిధిగా ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తాం. తర్వాత నందిని తీసుకొని సేమ్ అలానే వాష్ చేసుకోవాలి నీట్గా. కొంచెం వాటర్ బాగా పోసి నీట్గా వాష్ చేసుకున్నాక నందీశ్వరుడిని సేమ్ అదే క్లాత్తోనే తీసుకొని బాగా తుడిచేసి స్వామివారిని తర్వాత విభూతితో బొట్లు పెట్టుకుంటాం. విభూతితో పెట్టిన తర్వాత కుంకుమ పెడుతున్నా. తర్వాత వినాయకుడికి కూడా సేమ్ అలానే మొత్తం అంతా తుడిచేసి బొట్లు పెట్టుకున్నాం. అలాగే గోమాతకు కూడా, అలాగే సీతారాము, లక్ష్మణుడు అండ్ ఆంజనేయ స్వామికి. తర్వాత శివునికి వేసే రుద్రాక్షమాల అది. ఒకటేమో తిరుపతిలో తీసుకున్నాము, ఒకటేమో కాశీలో తీసుకొచ్చాము మొన్న. నాకెంతో ఇష్టమైన మా సాయిబాబా. బాగా సాయిబాబాని పూర్తిగా వాటర్తో క్లీన్ చేసుకున్నాక సాయిబాబా అంటే ఒక అదొక ప్రశాంతత అండి నాకైతే. ఎక్కడైనా సరే సాయిబాబా గుళ్ళో వెళ్ళి కూర్చున్నామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మైండ్ అయితే, రిలాక్స్గా ప్రశాంతత వస్తుందండి. అలాగే ఇప్పుడు విభూది తీసుకున్నాక విభూదితో బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ పెట్టుకోవాలి. యథావిధిగా సాయిబాబాని సాయిబాబా ప్లేస్లో పెట్టేస్తున్నా. బాగున్నాడా మా సాయిబాబా? అదే దేవుళ్ళని కడిగామే ఆ వాటర్ని కొంచెం చల్లుకుంటాము. తర్వాత ఇవి పూజకు వినియోగించే దీపాలు, ప్రసాదం పాత్ర అవి అండి.
మేము డైలీ వాష్ చేసుకుంటామండి ఇవంతా. నేనేం డైలీ పూజ చేయను, మా హస్బెండ్ చేస్తారు. నేను నాకు వీలున్నప్పుడల్లా చేస్తూ ఉంటా. థర్స్డే, సాటర్డే, ఫ్రైడేస్ అలా. పసుపు పెట్టుకున్న తర్వాత తర్వాత కుంకుమ పెట్టుకుంటున్నా. సేమ్ అలానే పసుపు తీసుకొని అన్ని దీపాలకి పెట్టుకుంటున్నా. అన్ని దీపాలకి అలా పెట్టుకున్న తర్వాత రెండు రెండు ఒత్తులు వేసుకుంటున్నా దీపానికి. ఎప్పుడూ దీపానికి ఒక ఒత్తి వేయకూడదండి, రెండు ఒత్తులు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్న దీపాలలోకి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒత్తులను నలుపుకొని నీట్గా పెట్టుకుంటున్నా. తర్వాత ఇవి మా చెట్లలో కాసిన పూలండి. మూడు రకాల మందారం పూలు, కాకడాలు, సన్నమగ్గలు. దేవునికి ఇలా అలంకరించుకుంటామండి డైలీ. మా పెరట్లో కాసే పూలతోనే అలంకరించుకుంటాం. మాకు ఎన్ని కావాలో అన్ని కంటే ఎక్కువగానే కాస్తాయండి. అయినా మన చెట్లో పూలు పెట్టుకోవడంలో ఉండే హ్యాపీనెస్ ఇంకెక్కడా ఉండదు కదండి. దేవునికి మన చేతులతో ఫ్రెష్గా అప్పటికప్పుడు. ఇప్పుడు దీపాలు వెలిగిస్తున్నా ఇక్కడ దేవుని రూమ్లో. ఇది మా పూజ గది. అండ్ నైవేద్యంగా కర్డ్ రైస్ అండ్ బెల్లం పెట్టానండి. ఈ రామాయణం బుక్కులు మా ఆయన డైలీ చదువుతుంటారు.
మామూలుగా పూజ చేయాలంటే మాకు కనీసం అంటే టూ అవర్స్ టైం పడుతుందండి. మొత్తం అంతా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని, పాత్రలు అంతా వాష్ చేసుకొని, దేవునివి అంతా. ఇది మా పూజ గది ఓవరాల్గా ఫుల్. ఇది మా తులసి చెట్టు అండి. Please like, share, subscribe to our channel Revathi Ram. Keep smile all. And మా పూజ రూమ్ పిక్స్ ఇవి.